Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అని నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి a day in my life, special day అనే చెప్పొచ్చండి. సో మేము అప్పుడప్పుడు రెస్టారెంట్స్కి వెళ్ళి ఫుడ్ తినడం, మూవీకి వెళ్ళడం కొత్త ఏం కాదు. బట్ ఇవాళ ఏంటంటే మార్నింగ్ మూవీతో స్టార్ట్ చేసి ఈవినింగ్ షాపింగ్తో ఎండ్ చేయడం ఇది ఫస్ట్ టైం అండి. అది కూడా లోకల్లో. మేము ఎప్పుడైనా కడపకి నాన్ లోకల్ షాపింగ్కి వెళ్ళినప్పుడు ట్రావెలింగ్, షాపింగ్ ఇదంతా కూడా మార్నింగ్ టు ఈవినింగ్ అవుతుంది. బట్ అదేంటంటే నాకు ఎప్పుడు స్పెషల్గా అనిపించట్లేదు. బట్ ఇవాళ ఏంటంటే మార్నింగ్ మూవీతో స్టార్ట్ చేసి ఈవినింగ్ షాపింగ్తో ఎండ్ చేయడం ప్రొద్దుటూరులో ఇదే ఫస్ట్ టైం అండి. అది కూడా ఫ్యామిలీ టైం. సో ప్రొద్దుటూరులో అయితే ప్రజెంట్ 5 షోస్ రన్ అవుతున్నాయండి. సో మేమైతే మార్నింగ్ 10:30కే మూవీకి వెళ్ళాం. అది కూడా మా హస్బెండ్ ఏమో సర్ప్రైజ్ లాగా మార్నింగ్ చెప్పారు. సో ఇంక మేము సండే అంటే కొంచెం లేట్గానే లేస్తాము. సో లేచి హడావిడిగా రెడీ అయిపోయి ఇంకా మూవీకి వెళ్ళాం. ఇంకా మా కజిన్స్ కూడా వచ్చేవాళ్ళు. బట్ ఏంటంటే సంక్రాంతి నుంచి కూడా మూవీ టికెట్స్ కోసం ట్రై చేస్తున్నాం. ఇంకా సంక్రాంతికి, కనుమకి టికెట్స్ అస్సలు లేవు. ఇంకా సండే అయితే 3 టికెట్స్ ఉన్నాయని ఇచ్చారు. ఇంకా మేము ముగ్గురమే వెళ్ళిపోయాము. సో మేము వెళ్ళినప్పటికీ ఇంకా మూవీ అయితే స్టార్ట్ అవ్వలేదండి. మేము జస్ట్ వెళ్ళి అలా కూర్చున్నామో లేదో ఇంకా మూవీ స్టార్ట్ అయింది. సో ఆబ్వియస్లీ సంక్రాంతికి వస్తున్నాం మూవీకి వెళ్ళాం. ఇంకా వెంకటేష్ గారి మూవీస్ అంటే మనకి చాలా బాగుంటాయి కదా. మెయిన్లీ ఈ బుడ్డోడు యాక్టింగ్ అయితే చాలా బాగా అనిపించింది.
పిన్నొచ్చింది.
సో ఇంక ఇంటర్వెల్ వరకు అయితే మూవీ బాగుందండి, చాలా ఫన్నీగా అనిపించింది. సో వెంకటేష్ గారి మూవీస్ అంటే మనకి ఆబ్వియస్లీ చాలా ఫన్నీగా ఉంటాయి. అట్ the same time ఫ్యామిలీతో చూసే మూవీస్ లాగే అనిపిస్తూ ఉంటాయి. ఇంకా మూవీలో హైలైట్ వచ్చేసి పిల్లలండి. నేను చాలా వరకు మూవీస్కి వెళ్ళినప్పుడు ఇంతమంది పిల్లల్ని మూవీ థియేటర్స్లో ఎప్పుడూ చూడలేదు. బట్ సంక్రాంతి టైం కదా, హాలిడేస్ టైం కాబట్టి చాలామంది పిల్లలు వచ్చారు. అసలు ఎక్కడ చూసినా పిల్లలే కనిపిస్తూ ఉన్నారు. సో మార్నింగ్ మేము వచ్చేటప్పటికి కరెక్ట్గా మూవీ టైం అయింది కాబట్టి మాకు ఇంత క్రౌడ్ ఏం కనిపించలేదు. బట్ ఇంటర్వెల్ టైంలో చూస్తే ఎంతమంది పిల్లలు మూవీకి వచ్చారా అనిపించింది. సో చూస్తున్నారు కదా, ఏదో కిడ్స్ స్కూల్ లాగా అనిపించింది, అంతమంది పిల్లలు ఉన్నారు. ఇంకా మేము కూడా మూవీకి వెళ్ళి 1 ఇయర్ అయిపోయిందండి. లాస్ట్ ఇయర్ జనవరిలో జై హనుమాన్కి వెళ్ళాను. మళ్ళీ ఈ ఇయర్ జనవరిలో ఇలా సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్ళాం. సో ఈ మధ్యకాలంలో ఓటీటీలు వచ్చాయి కదండి. మూవీ థియేటర్కి వెళ్ళి మూవీ చూసిన 1 వీక్కే మళ్ళీ మనకి ఓటీటీలో వస్తున్నాయి కాబట్టి సో నా అలాంటి వాళ్ళంతా కొంచెం మూవీ చూడడం అయితే తగ్గించేశారు. సో మళ్ళీ 1 వీకే ఇంటికి వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే మూవీకి వెళ్ళడం చాలా వరకు తగ్గించాను. ఇంకా మా వాడు బ్రేక్లో popcorn, egg puff, cool drinks ఇవి తీసుకొచ్చాడు. యాక్చువల్గా అయితే మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి. లేచేపాటికి 9 o'clock అయింది. ఇంకా మా హస్బెండ్ సడన్గా చెప్పేసరికి రెడీ అయ్యి వెళ్ళిపోయాము. ఇంకా క్లైమాక్స్ సీన్ అయితే చాలా బాగా అనిపించిందండి. సో గురువులకి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నది కూడా మూవీ లాస్ట్లో చాలా బాగా చెప్పారు. ఇంకా మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మూవీ అయితే మార్నింగ్ 10:30కి స్టార్ట్ అయిందండి. సో టైమింగ్స్ అనేవి చేంజ్ చేశారు కాబట్టి 10:30కి స్టార్ట్ అయింది. 1:30, 1:45 అంతా కూడా మూవీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే నేను లంచ్ కూడా ఏం ప్లాన్ చేసుకోలేదండి. జస్ట్ ఇంకా లేచి రెడీ అయిపోయి మూవీకి వచ్చేసాం అంతే. సో మార్నింగ్ మా హస్బెండ్ సడన్గా చెప్పారు మూవీకి వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇంకా లంచ్ కూడా మళ్ళీ 1:30, 1:45 అయిపోయింది కదా.
ఇంటికి వెళ్ళి ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇక్కడే సీమరుచులు రెస్టారెంట్లో ట్రై చేద్దామని వచ్చాము. సో ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసి ఆల్మోస్ట్ 4 to 5 months అయిపోయిందండి. బట్ మేమైతే ఇదే ఫస్ట్ టైం రావడం. చాలామంది చెప్తూ ఉన్నారు ఈ సీమరుచుల్లో టేస్ట్ బాగుంది, at the same time cost కూడా చాలా రీజనబుల్ అని చెప్పారు. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి వచ్చాం. ఇక ఎంట్రన్స్లోనే ఇలా ఒక ట్రైన్ బోగిలో గ్రిల్ చికెన్ చేస్తూ ఉన్నారండి. బేబీ మండీ స్టైల్ బిర్యానీ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నారేమో. బట్ మాస్టర్కి తెలుగు రాకపోయినా వచ్చినంత వరకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు బాగా అనిపించింది. అలాగే చాలా హైజీనిక్గా కూడా చేస్తున్నారండి. చూడడానికి చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ కొంచెం చూసినప్పుడు అర్థం అవుతుంది కదా ఎలా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇంకా ఈ రెస్టారెంట్ విషయానికి వస్తే 4 ఫ్లోర్స్ ఉంటుందండి. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో 4 ఫ్లోర్స్ మనం వెళ్ళలేము అనుకున్నప్పుడు ఇలా లిఫ్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే సిట్టింగ్ ప్లేస్ ఎక్కువ ఉండదండి. ఇలా ఒక 4 టేబుల్స్ వరకే ఉంటాయి. బట్ చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. ఇంకా మనకి హోటల్స్కి వెళ్ళినప్పుడు మ్యాండేటరీగా ఉండాల్సింది ఫోటోషూట్ కదా. సో ఇక్కడైతే I love సీమరుచులు అని చెప్పేసి ఇలా ఒక సింపుల్ థీమ్ని పెట్టారు. సో మనం ఆబ్వియస్లీ హైదరాబాద్ షెఫ్స్కి వెళ్ళినప్పుడు చాలామంది చూసే ఉంటాం కదా. ఇంకా మేము కూడా మంచిగా కొంచెం ఫోటోషూట్ చేసుకున్నాం. ఇంకా సీమ రుచిలో రెస్టారెంట్ నేమ్కి తగ్గట్టే ఇక్కడ సీమ అంటే రాయలసీమకు తగ్గట్టుగా ఈ థీమ్ అంతా కూడా పెట్టారండి. సో అంబియన్స్ అయితే చాలా సింపుల్గా ఉన్నాయి. అట్ the same time కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. మళ్ళీ అంబియన్స్ అంటే హంగామా హంగామాగా లేకుండా సో సింపుల్గా అనిపించాయి. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాను. ఫస్ట్ ఫ్లోర్స్లో ఇక్కడ కిచెన్ ఉందండి. సో నేను ఎక్కువ వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే మాస్టర్స్ ఇబ్బందిగా ఫీల్ అవుతారని చెప్పేసి కొంచెమే షూట్ చేశాను. బట్ చాలా నీట్గా మెయింటైన్ చేశారండి. ఇంక ఇక్కడ వెజిటేబుల్స్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్, కర్డ్ ఇవన్నీ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనిపించింది. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్ చూసారు కదా. సో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేటప్పుడు అంబియన్స్ అయితే ఇలా ఉంటాయండి. సో నేనైతే స్టెప్స్లోనే వెళ్తున్నాను. సో మీరు కూడా కొంచెం రెస్టారెంట్ని చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి లిఫ్ట్లో వెళ్ళలేదు. ఇంకా సెకండ్ ఫ్లోర్లో కూడా మనకి ఎంట్రన్స్లోనే ఇలా ఒక సింపుల్ థీమ్ ఉంటుంది. ఇది కూడా ఫోటోషూట్కే ఈగల్ థీమ్ లాగా ఉంటుంది. సో ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే ఒక వెయిటింగ్ హాల్ ఉంటుంది. సో ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు మనం కూడా కొంచెం వెయిట్ చేయడానికి అని చెప్పేసి ఇక్కడ సోఫాస్ ఇదంతా అంబియన్స్ అన్నీ కూడా మంచిగా సెట్ చేశారు. సో మేము కూడా ఒక 10 to 15 minutes wait చేసామండి. ఎందుకంటే మంచి లంచ్ టైం కదా, 1:30 1:45 అంటే. సో మేము వెళ్ళినప్పుడు ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. ఇంకా మేము కూడా ఒక 10 మినిట్స్ వెయిట్ చేసాం. సో వాళ్ళైతే మంచిగా రిసీవ్ చేసుకుంటారండి. ఏదైనా ఒక టేబుల్ ఖాళీ అవుతూనే మనల్ని పిలుస్తూ ఉన్నారు. సో ఇంకా అంబియన్స్ కూడా చూస్తున్నారు కదా, సింపుల్గా అండ్ డీసెంట్గా అనిపించాయి. సో ఇలాంటి లైటింగ్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనకి కూడా కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. మరీ హంగామాగా ఉండకూడదు, ఇలా సింపుల్గా డీసెంట్గా ఉంటేనే నాకైతే బాగా అనిపిస్తుంది. అండ్ మీకు ఎలా ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడ కొంచెం ప్రైవేట్ క్యాబిన్స్ లాగా కూడా ఉన్నాయండి. సో ఎవరైనా కపుల్స్ అలా అంటే న్యూలీ మ్యారీడ్ కపుల్స్ వచ్చినప్పుడు అలా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కర్టన్స్ ఉన్నాయి. సో ఇలా ప్రైవేట్ టేబుల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ అంబియన్స్ అంతా కూడా చూసారు కదా, ఆబ్వియస్లీ చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ సర్వ్ చేసే అమ్మాయిలు కూడా బాగా మంచిగా సర్వ్ చేయడం కానీ మాట్లాడడం కానీ బాగా అనిపించింది.
ఇంకా ఇప్పుడేమో నేను థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నానండి. సో ఇంకా లంచ్ చేసిన తర్వాత థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాను. ఇంకా మేము కూడా ఫస్ట్ మండీకే వెళ్దాం అనుకున్నాం, బట్ అక్కడ ఖాళీ లేదని చెప్పారు. సో తిని వచ్చిన తర్వాత ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళాను. ఎంట్రన్స్లో అయితే ఇలా ఒక సిట్టింగ్ చైర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా మనకి ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఎక్కువ స్పేస్ ఉండదు, జస్ట్ ఒక 4 చైర్స్ అలా వేశారు. ఇంకా మండీ స్టైల్ అంతా కూడా చాలా బాగా అనిపిస్తుందండి. సో చూస్తున్నారు కదా మీరు కూడా ఎంత బాగుందో. సో చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు అనిపించింది. సో నెక్స్ట్ టైం మేము వెళ్తే ఈ మండీకి వెళ్దాం అనుకున్నాము. సో అంత బాగా అనిపించింది ఈ ప్లేస్ అంతా కూడా నాకు. సో ఇంకా మేమైతే ఏం ఫుడ్ ఆర్డర్ చేసామన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మనకి మ్యాండేటరీగా ఇక్కడ కీరా, లెమన్, ఆనియన్స్ అవన్నీ ఇస్తారు కదా. ఇంకా స్టార్టర్కి అయితే మేము లాలీపాప్స్ ఆర్డర్ చేసాం, చికెన్ లాలీపాప్స్. ఇంకా మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువ వరకే ఫుడ్ ఆర్డర్ చేసాం. ఇంకా లాలీపాప్, అలాగే బటర్ నాన్స్, ఇంకా చికెన్ గ్రేవీ కలీ మలాయి చికెన్ ఏదో ఆర్డర్ చేశారు. భలే అనిపించిందండి టేస్ట్ కూడా. అండ్ రోటీ కూడా మనకి రబ్బర్ లాగా లేకోకుండా చాలా సాఫ్ట్గా బాగా అనిపించింది. ఇంకా బిర్యానీ కూడా ఆర్డర్ చేసాం. సో టోటల్ ఓవరాల్గా టేస్ట్ అయితే అన్నీ బాగానే ఉన్నాయండి. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గానే అనిపించింది. సో లైఫ్లో ఇలాంటి స్పెషల్ డేస్ అయితే అవసరమేనండి. ఎందుకంటే మనకి కూడా కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది కదా. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్తో మనకి కూడా కొంచెం బెటర్ అనిపిస్తుంది. అలా కాకోకుండా బయటికి వెళ్తే ఎవరైనా చూస్తారేమో, ఏమైనా అనుకుంటారేమో, వీళ్ళేంటి ఎప్పుడు బయట తింటూ ఉంటారు, బాగా తిరుగుతూ ఉంటారు అనుకునే మనుషులతో మనం భయపడితే అంతే ఇంకా. ఎందుకంటే వాళ్ళు బయట తిరగకోకుండా తినకుండా ఉండే వాళ్ళు ఏం కాదు, అయినా సరే వేరే వాళ్ళనంటే వాళ్ళకి అదొక హ్యాపీనెస్. అంటే ఇంకా వాళ్ళంతా గొప్ప వాళ్ళు, మంచోళ్ళు ఉండరని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ఇంకొకరిని బ్లేమ్ చేస్తూ ఉంటారు. నా ఎక్స్పీరియన్స్ అండ్ చాలామంది రిలేటివ్స్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళది వాళ్ళు చూసుకోకుండా పక్కన వాళ్ళది చూడడం వాళ్ళకి ఇంపార్టెంట్. మేము అసలు బయట ఫుడ్ తినము, ఎక్కడికి పోము, చాలా పొదుపు అని డప్పు కొడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైనా ఏదైనా ఫుడ్ గురించి డిస్కషన్ వస్తే మండి బిర్యానీ బాగుంటుంది, ఫ్రై పీస్ బిర్యానీ బాగుంటుంది, అక్కడ బాగుంటుంది, ఇక్కడ బాగుంటుందని ఎలా చెప్తారో నాకు అర్థం కాదు. అంటే మరి వాళ్ళు బయటికి వెళ్ళరు కదా, ఇన్ని ఫుడ్ గురించి వాళ్ళకి ఎలా తెలుస్తాయంటారు? సో ఇలాంటి టైప్స్ ఆఫ్ మనుషులు కూడా ఉంటారండి, జాగ్రత్త. ఇంకో రకాల మనుషులు కూడా ఉంటారండి, మీకు చెప్పడం మర్చిపోయాను. వీళ్ళు ఏంటంటే బావిలో కప్పల్లా ఉంటారు. ఏదో ఎండాకాలంలో నీళ్లు లేనప్పుడు తప్ప బయటకు వచ్చే ఛాన్స్ లేని వాళ్ళు. వీళ్ళ బాధ ఏంటంటే మేము ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం, వీళ్ళేమో బాగా తిరుగుతూ ఉంటారని వీళ్ళ బాధ. ఆ బాధ బయటికి ఎలా చెప్తారంటే వాళ్ళకి ఏమీ పని లేదు, బయట బాగా తిరగడం, తినడం అని అందరితో చెప్పడం. ఇంకా మనం ఏదైనా స్టేటస్ పెట్టామనుకోండి, ఏ హోటల్కైనా వెళ్ళి అబ్బబ్బా అది ఇంకా మామూలుగా ఉండదు. ఫోన్ చేసుకొని బయటికి వెళ్ళారు, స్టేటస్ పెట్టారు, వాళ్ళతో వెళ్ళారు, వీళ్ళతో వెళ్ళారు, అది తిన్నారు, ఇది తిన్నారని డిస్కషన్స్ చేసే వరకు వాళ్ళకు మనశ్శాంతి ఉండదు. అలా ఉన్నారండి జనాలు. వాళ్ళు వెళ్ళొచ్చు, బాగా తిరగచ్చు, బాగా తినొచ్చు. వేరే వాళ్ళు వెళ్తే మాత్రం తట్టుకోలేని పెయిన్ వస్తుంది వాళ్ళకి. అదేదో వాళ్ళతో మనం డబ్బులు ఇప్పించుకొని వెళ్ళి తిన్నట్టు తిరిగినట్టు చేస్తూ ఉంటారు.
So beware of that people అండి. సో ఎవరితో ఎంతలో ఉండాలని అంతలోనే ఉండడం చాలా బెటర్. ఎందుకంటే వాళ్ళు ఏదైనా మన గురించి చెప్పొచ్చు, మనం ఏదైనా చెప్పకూడదు. సో అలా ఉన్నారండి మనుషులు. సో ఇలాంటి వాళ్లకు భయపడి స్టేటస్లు పెట్టకుండా ఉండే వాళ్ళు చాలామందే ఉన్నారు. ఎందుకంటే అంత భయం? మీ లైఫ్ మీ ఇష్టం. మనుషులు ఎప్పుడు ఎక్కడ ఎలా పోతారో కూడా తెలీదు. సో ఉన్నన్ని రోజులు సంపాదించిన మనీతో ఒక 5% అయినా ఖర్చు పెట్టి హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఇవాళ చెప్పిన విషయాలన్నీ కూడా ఎవరిని ఉద్దేశించినవి కాదు, ప్రజెంట్ ఉన్న విషయాలు, ట్రెండ్స్ అండి. అంటే ట్రెండింగ్లో జరుగుతున్న విషయాలు. ప్రతి ఒక్కరి రిలేటివ్స్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారండి. So beware of that people అని చెప్పడానికి మాత్రమే చెప్పాను. అండ్ మన ఛానల్లో ఇప్పటి నుంచి ఇలాంటి చిన్న చిన్న మోటివేషన్స్ని కూడా నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారో నాకైతే కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత నా ఫ్రెండ్ కమ్ కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ మంచిగా ముచ్చట్లు చెప్పుకొని మళ్ళీ 6కి అంతా కూడా రిలయన్స్ మాల్కి వచ్చామండి. ఇక్కడ కొన్ని డిజిటల్లో వర్క్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ అలయన్స్ సోనీకి వెళ్ళాం. బట్ ఇక్కడ షాపింగ్కి కాదులేండి, ఇక్కడ సంక్రాంతికి మా హస్బెండ్ షాపింగ్ చేశారంట. సో కూపన్స్లో మా హస్బెండ్కి ఏదో బ్యాగ్ వచ్చిందని చెప్పేసి ఫెస్టివల్ రోజు కాల్ చేశారు. బట్ అప్పుడు వెళ్ళలేకపోయాం. ఇంక ఇప్పుడు ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి బ్యాగ్ని రిసీవ్ చేసుకొని వచ్చాము. అండ్ ఇక్కడేమో ఈ ఫ్లవర్స్ చూసారా, మా చెట్టుకి ఎన్ని రోజెస్ పూసాయో. ఈ ఫ్లవర్స్ ఏమో బాగున్నప్పుడు నేను పెట్టుకోలేదు, దేవుడికి పెట్టలేదు. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ దేనికి పనికిరావు. మన లైఫ్ కూడా అంతే అండి, అన్నీ బాగున్నప్పుడే మన లైఫ్ని మనం మంచిగా లీడ్ చేయాలి. అలా కాదని 45, 40 to 45 వచ్చే లోపలే అన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అప్పుడు ఇంకా ఈ పూలలాగానే మన లైఫ్ కూడా వాడిపోతుందండి. సో మంచిగా లైఫ్ ఉన్నప్పుడే అన్నీ కూడా సెట్ చేసుకొని మంచి లైఫ్ని లీడ్ చేయాలనేది ఇవాళ ఒక చిన్న స్టోరీ. సో మా సండే అయితే మార్నింగ్ మూవీతో స్టార్ట్ అయిపోయి ఈవినింగ్ ఇలా షాపింగ్తో ఎండ్ అయిపోయిందండి. సో ఒక డే అంతా కూడా ఇంత హ్యాపీ డే అనేది నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం లాగా అనిపించింది. సో ఈ ఇవాల్టి వ్లాగ్ మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.